అటువంటి విషయాన్ని ఈ శంకర దిగ్విజయంలో మనకు మా మన మాధవ విద్యారణ్యుల వారు అవతార ప్రయోజనానికి తోడ్పడటం కోసం వాళ్ళందరూ కూడా ఎవరెవరు ఏ స్వరూపంతో వచ్చారో చెప్పారు. తరువాత ఈ తృతీయ సర్గలోనే వారు ఏం చేశారంటే మండనమిశ్రులకు ఉభయభారతికి వివాహ విషయాన్ని గురించి లోక సామాన్యమైన వివాహ మర్యాదలన్నింటినీ బాగా విస్తృతంగా వర్ణించారు. ఎందుకనంటే దాంట్లో ఉన్న రహస్యం ఏమిటంటే మండనమిశ్రుడు కర్మవాది, శంకరాచార్యుల వారు జ్ఞానవాది. కర్మవాది అయినటువంటి మండనమిశ్రుణ్ణి అందులో ఉండేటువంటి దోషాన్ని చూపించి ఆయన బయటకు లాక్కు రావాలి. అందుకని మండనమిశ్ర వివాహ సంస్కారము మొదలైనవి ఏ రకంగా జరిగినాయో వాటినన్నింటినీ చాలా విస్తృతంగా తృతీయ సర్గలో వర్ణించారు. అవి మనం తర్వాత సావధానంగా ఎప్పుడైనా చూసుకోవచ్చు. మొత్తానికి ఆ ఉభయభారతి మండనమిశ్రులు దంపతులై జైమిని కుమారుల భట్టు మొదలైనటువంటి వాళ్ళు చెప్పినటువంటి పూర్వమీమాంస, మామూలుగా దర్శనాల్లో మీమాంసా దర్శనం అని ఒకటి ఉంది. మీమాంస అంటే విచారం అని, మాతుం ఇచ్ఛ, ఒకదానిని ప్రతిష్ఠించడానికి చేసేటువంటి కోరికను తో మాట్లాడేటువంటి శాస్త్రాన్ని మీమాంసా శాస్త్రం అంటారు. అది రెండు రకాలుగా ఉంది. ఒకటి కర్మమీమాంస, ఇంకొకటి ధర్మమీమాంస. ఆ ధర్మమీమాంసనే బ్రహ్మమీమాంస అంటారు. దాన్నే వేదవ్యాసుల వారి బ్రహ్మసూత్రాలు అనేటువంటి దాన్ని దాని చేత చెప్తారు. ఈ కర్మమీమాంసలో చాలా ఆరితేరినటువంటి వాడు ఈ మండన మిశ్రుల వారు, మనం చెప్పుకున్నాం. అటువంటి వాణ్ణి ఆ మార్గం నుంచి తిప్పి జ్ఞాన మార్గంలోకి తీసుకురావాలి. స్థూలంగా ఏమిటంటే యజ్ఞయాగాది కర్మలే మోక్షాన్ని ఇస్తాయి అనేటువంటి భావన ఒకటి. అవి మోక్షాన్ని ఇవ్వవు, అవి మోక్షానికి పోయే దారిలో నిలబెడతాయి సరిగా చేస్తే అనేటువంటి అభిప్రాయము బ్రహ్మమీమాంస. కానీ అదే సర్వస్వము అనుకుంటారు. ఇప్పుడు జ్యో జ్యోతిష్టోమం స్వర్గకామో యజేత అనే మాట ఉంది. స్వర్గం కావాలనుకున్నవాడు జ్యోతిష్ఠోమయాగం చెయ్యాలి అని అంటారు. ఇప్పుడు స్వర్గం అనేటువంటిది లభిస్తుంది, అది సుఖ నిలయము నిజమే, కానీ శాశ్వతమా? ఏమన్నాడు భగవంతుడు? భగవ ఉపనిషత్తులు మొదలైన ఏమని చెప్తున్నాడు? క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఆ పుణ్యం కాస్త జారిపోతే మళ్ళీ భూలోకానికి వచ్చి పడాలి. ఆ పట్టం ఎక్కడ పడతామో ఎలా పడతామో తెలియదు. అందుకని కర్మ సిద్ధాంతం చేత లభించేటువంటి సుఖాధికము అశాశ్వతము, బ్రహ్మ జిజ్ఞాస చేత లభించేటువంటి ఫలము శాశ్వతము. ఎందుకనంటే భగవంతుడు చెప్పాడు, యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఎక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి రావటం అనేది ఉండదో అది నా ధామము అని చెప్పాడు. దాన్నే మోక్షము, కైవల్యము మొదలైనటువంటి పేర్లతో వ్యవహరిస్తున్నాం. కానీ చాలామంది దానివైపు దృష్టి పెట్టకపోగా కర్మాచరణ చెయ్యకపోతే ప్రత్యవాయం వస్తుంది అని ప్రచారం చేసి అందరినీ దాంట్లో బద్ధులను చేస్తూ ఉంటారు. ఆ మాట నిజమే, కర్మాచరణ చేయకపోతే ప్రత్యవాయం వస్తుంది, ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అహరహ సంధ్యాముపాసీత అన్నారు. సంధ్యావందనం తప్పనిసరిగా చేయాలి. బ్రాహ్మణుడు నిష్కారణ షడంగో వేదో అధ్యేతవ్య శ్రోతవ్య నిధిధ్యాసితవ్య ఇత్యాదిగా మనకు మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఆ షడంగమైనటువంటి వేదాధ్యయనం అనేటువంటిది తప్పనిసరిగా చేయాలి. అలాగే యజ్ఞయాగాది కర్మలు చేయాలి. మనం చెప్పుకున్నాం కదా, సంధ్యావందనము, అగ్నికార్యము అనేటువంటివి ప్రతినిత్యము చేయాలి. నిజమే. ఎంతగా ఎంతకాలం దా దానికి ఒక అవధి ఉంది. ఏమిటంటే అవన్నీ కూడా చిత్తశుద్ధికి మాత్రమే పనిచేస్తాయి. చిత్తశుద్ధి లభించిన తరువాత కర్మ సన్యాసం చెయ్యాలి అని భగవద్గీత బోధించింది. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్యకర్మకృత్. నైష్కర్మ్య సిద్ధి అని సురేశ్వరాచార్యుల వారే ఒక పుస్తకం రాశారు, ఒక గ్రంథం రాశారు, నైష్కర్మ్యం ఎట్లా వస్తుంది అని. భారతంలో ఒక చోట చాలా చమత్కారంగా అంటారు, నైష్కర్మ్యం అంటే ఏమిటండి? ఏ పని చేయకుండా అట్లాగా రాయిలాగా మొద్దులాగా కూర్చోవడం. ఓరి నాయనా, ఆ రకంగా కూర్చుంటే మోక్షం వస్తుంది అని అంటే మోక్షం మొట్టమొదటిగా గిరులకు తరులకు రావాలి కదా అన్నాడు.
కొండలకిను చెట్లకు వాటికి రావాలి కదా. అవి ఏ పని చేయటం లేదు, వాడికి సంకల్పం లేదు, ఏదైనా చేయాలి, ఏదో సంపాదించాలి, దాంతో బతకాలి అనేటువంటి ఆలోచనలు లేవు. ప్రకృతి ప్రకారం పెరుగుతున్నాయి. కనుక నైష్కర్మ్యం అది కాదు. ఏమన్నాడు? కర్మఫల అపేక్షారహితంగా కర్మ చెయ్యాలి, అది కర్మ. భగవంతుడు అదే చెప్పాడు. ఏమిటి? కర్మణ్యేవా అధికారస్తే, నీకు పని చేయటంలో మాత్రమే నీ సంకల్పము. మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ. కర్మ అనేటువంటిది ఫలం కారణము అనేటువంటి వాడివి నువ్వు కావద్దు. మాతే సంగోస్తు అకర్మణి, అట్లా అని కర్మ లేకుండా అన్నీ వదిలిపెట్టి కూర్చుందాము అని దాని మీద కూడా నువ్వు సంగం పెట్టుకోవద్దు. చాలా సంక్లిష్టమైనటువంటి భావం అండి ఇవన్నీ. వీటిని గురువుల వల్ల చాలా చక్కగా తెలుసుకుని మాత్రమే ప్రవర్తించాలి. ఏదో పై పై మాటలు విని నా నేను కర్మ సన్యాసం చేశానండి అని అనుకుంటే ప్రయోజనం లేదు. సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియ అని భగవంతుడు అంటున్నాడు. ఎం సన్యాసమితి ప్రాహు యోగం తన్ తద్విద్ధి పా పాండవ. సన్యాసం అని దేన్నైతే అంటున్నారో దాన్ని యోగము అనేటువంటి పేరుతో ముడిపెట్టుకుని చూడండి అని అన్నారు.